సహజంగా మనకేమి మద్యం దుకాణం పెట్టుకునేటువంటి ఆర్థిక స్తోమత ఉంటే పెట్టుకుంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు, ఆ ఏరియా షాపులు వాళ్ళకని అనుకున్నటువంటి వాళ్ళు, ఆ నాయకులు వాళ్ళ పేరుతో టెండర్ వేసి పేరు వాళ్ళది ఉంటుంది, డబ్బులు వీళ్ళు పెట్టుబడి పెడతారు, వాళ్ళకు 50,000 లక్ష ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు శాంతం ఒక సాధారణ గీత కార్మికుడు 80 లక్షల రూపాయలు పెట్టి తీసుకుంటాడా షాపు?
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
లేదు కదా. అంటే వీళ్ళకి ఫ్రీ అంటున్నారు కదా.
హ్మ్.
అప్పుడు ఆ డబ్బులు 80 లక్షలు మిగిలినట్టేగా వ్యాపారస్తుడు ఆ షాపుకు, అదే అతనికి.
హ్మ్.
అప్పుడు వీళ్ళకు ఒకేసారి లంసమ్ అమౌంట్ 10 లక్షలు ఇవ్వటము
అంటే అతను తీసుకోపోతే మామూలుగా జనరల్‌గా జరిగేది అతని పేరు మీద వేరే వాళ్ళు టెండర్ వేయడమో ఎక్కువ అవే జరుగుతాయి.
అయ్యా అనేది. కాబట్టి అదే కాకుండా వీళ్ళకి పర్మనెంట్గా లబ్ధి పొందొచ్చు ఈ 5 ఏళ్ళు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
అంటే ఇప్పుడు అట్లా షాప్ పెట్టుకుని ఇప్పుడు వీళ్ళకి డబ్బులు లేకుండా ఇచ్చారనుకోండి, 80 లక్షలు మిగిలిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
80 లక్షలు మిగిలినప్పుడు 10 లక్షలు 20 లక్షలు వీళ్ళకి ఇవ్వడం Lump sum amount.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి రోజు మందుబాట్లు కావాల్సింది తీసుకుపో అని చెప్పడం ఒకటో రెండో.
అదే అదేలే. హ్మ్.
అట్లాగే నెలకు ఒక 50,000 అట్ట క్యాష్ ఇచ్చారనుకోండి, వాళ్ళు ఒక 5 ఏళ్ళు పర్మనెంట్ కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు కదా.
హ్మ్. హ్యాపీగా.
లేదా షాప్ నడిపే బాధ్యత వాళ్ళకే అప్పచెప్పించి పెట్టుబడి పెట్టి వీళ్ళు లాభం సంపాదించుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా ఆ కల్లుగీత కార్మికులకి అది మంచి బెనిఫిట్. అది ఏది తెలుగుదేశాన్ని నమ్ముకున్నటువంటి ఆయా కులస్తులకి ప్రయోజనం అవుతుంది, అది మంచి బెనిఫిటే.
హ్మ్. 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 పార్టీ పరంగా కూడా తెలుగుదేశం పార్టీ చేస్తున్న రాజకీయంతో వైసీపీకి ఇప్పుడు అసలైన కష్టాలు ఏమన్నా మొదలైనవి? అంటే ఒక టీడీపీ అని కాదు, టీడీపీ జనసేన బాలినేని రాజీనామా కానీ, సామినేని ఉదయభాను రాజీనామా, ఇంకా 2-3 పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇదంతా కష్టకాలం ఇప్పుడు మొదలైందా? ఆల్రెడీ ఉన్నదే ఇప్పుడు ఏమన్నా పెరిగిందా jagan కి?
సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టకాలం అనేది ఇవాళ కాదు, అది పార్టీ పెట్టినప్పటి నుంచి వస్తుంటాం.
హ్మ్.
దాన్ని ఏమంటారు, ఆయారం గయారంలు చాలా ఉన్నారు.
హ్మ్.
23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు ఇంతకుముందు.
హ్మ్.
ఏమైంది, 4 ఎంపీలు.